కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ధర్మము అనే శబ్దానికి ప్రాధాన్యత ఏర్పడింది.
అందుకే కావచ్చు.
ఆ మతము అనేది ఉన్నప్పటికీ, హిందువును మతమని కొంతమంది పిలిచినప్పటికీ యూనివర్సల్ యాక్సెప్టెన్స్ ఎస్టాబ్లిష్ అయింది మాత్రము ధర్మము మాత్రమే.
అందుకే కావచ్చు ఇప్పుడు HINDU DARMAM అన్నిటినీ ఆకలింపు చేసుకుంటుందంటే కూడా ఇందులో ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఏంటిదంటే ఇప్పుడు క్రిస్టియానిటీ ఉంది, దాదాపు కొన్ని చర్చిలల్లో ధ్వజస్తంభం పెడుతున్నారు, కొన్ని స్తంభాలల్లో కొన్ని చర్చిలల్లో పూజలు చేస్తున్నారు. ఏది మన మన వైదిక ఆరాధనకు సంబంధించిన పూజలు, ఏది పవలింపు సేవలు, ఉత్కృష్ట సేవలు, ఇట్లాంటి పూజలు మంత్రాలు చదువుతుంటే దాన్ని అర్ధ ఆలోచన వస్తుంది. అంటే వీళ్ళు కూడా క్రిస్టియానిటీ మతం కూడా వచ్చేసి HINDU ధర్మంలో ఇంప్లిమెంట్ అయిపోయిందా వస్తుంది ఇక్కడ.
ఈ విషయము వాళ్లకు పర్ఫెక్ట్గా తెలుసు. ఇది ఎవరైతే తప్పు చేస్తున్నామంటే తప్పు చేస్తున్నామనే భావన వాళ్ళలో లేదు.
తప్పు చేస్తున్నామనే ఆలోచన ఉండదు.
ఎందుకు అంటే వాళ్ళ టార్గెట్ ఏమి?
ఓన్లీ the మత వ్యాప్తి అంతే,
మత వ్యాప్తి. వాళ్ళ టార్గెట్ వాళ్ళ మతాన్ని వ్యాపింపజేయడం.
అంతే.
ఒక మతాన్ని వ్యాపింపజేయడానికి ఎన్ని వ్యూహాలు అవసరమో అన్ని వ్యూహాలు పన్నవలసిందిగా వాళ్ళకు శిక్షణ ఇస్తారు.
అంటే అది కూడా ఒక చీటింగ్ అన్నట్టే.
మనము చీటింగ్ అంటాం కానీ వాళ్ళు వ్యూహం అంటారు దాన్ని.
వాళ్ళు వ్యూహం అంటారు.
ఇప్పుడు ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరినీ నేను క్రైస్తవులుగా మార్చాలి, నేను ఏం చేస్తే వీళ్ళు సులభంగా క్రైస్తవులుగా మారిపోతారు.
అంతే.
మీకు పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల్లో భారతదేశానికి మొదటిసారి క్రైస్తవ ఫాదర్లు వచ్చి వాళ్ళ సువార్త చెప్పిన కాలంలో ఎలా జరిగింది? బాంబేలో, కలకత్తాలో రోడ్ల మీద పక్కన నిలబడి వాళ్ళు సువార్త చెప్పేవాళ్ళు. జనం ఎవరు వినేవాళ్ళు కాదు. కొంతకాలము అట్లా జరిగింది. తర్వాత వాళ్ళకి రివ్యూ మీటింగ్స్ జరుగుతాయి. మీరు బాంబే వెళ్ళారు కదా, మత వ్యాప్తి ఎట్లా జరిగింది, ఎంతమంది హిందువులు మన మతంలోకి వచ్చారు, రివ్యూ జరుగుతూ ఉన్నప్పుడు అసలు వాళ్ళు ఎవరు వినట్లేదండి.
అవును.
మనం రోడ్డు మీద నిలబడి చెప్తున్నాం కానీ వాళ్ళు వాళ్ళ పనులలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అసలు ఎవరు వినడం లేదు. దీని మీద వాళ్ళు చాలా ఎక్సర్సైజ్ చేసి చివరికి వాళ్ళు ఒక అవుట్కమ్ తీశారేమంటే, మనం కొన్ని స్కూల్స్ పెట్టాలి. కాన్వెంట్ స్కూల్ సిస్టమ్ ప్రారంభమయ్యింది మత వ్యాప్తి కోసం.
మత వ్యాప్తి కోసమే
అంటే ఈ స్కూల్స్ పెట్టడం అనేది ఒక స్ట్రాటజీ.
స్ట్రాటజీ. హాస్పిటల్స్ కూడా అంతే కావచ్చు.
హాస్పిటల్స్ కూడా అంతే. హాస్పిటల్స్కి ఎవరు వెళ్తారు? చాలా ఏదో ప్రాబ్లం ఉన్న వాళ్ళు, సమస్యల్లో ఉన్న వాళ్ళు వెళ్తారు.
ఉన్న వాళ్ళు వెళ్తారు.
అక్కడ వాళ్ళకు హీలింగ్తో పాటు టీచింగ్ కూడా చేశారు. ఇన్ the name of అని చెప్పి ఆ దేవుడి పేరు చెప్పటం వల్ల, ఆ మెడిసిన్ కూడా తీసుకోవటం వల్ల, నాకు మెడిసిన్ వల్ల తగ్గింది అనే భావన కంటే ఆ జీసస్ దయ వల్ల నాకు తగ్గింది
ఇన్ the name of అన్న పదం. అనేది మెంటల్గా ప్రిపేర్ అయిపోతాడు అన్నట్టు ఇక్కడ.
సహజంగా ఇది మన ధర్మంలో కూడా ఉంది.
అంతే.
ఏదో చెట్ల రసం వేసేస్తారు, వేసి ఆ దేవుడి దయ అంటారు.
అవును.
అంటే ఆ దేవుడి దయ వల్ల తగ్గింది అంటాడు తప్పితే ఇది తాగడం వల్ల తగ్గింది అనే స్పృహ ఉండదు.
ఉండదు.
దీనిని వాళ్ళు అప్లై చేశారు. ఇప్పుడు మీరు ఎప్పుడైనా హైదరాబాద్లో రామంతాపూర్లో సెయింట్ జాన్ సెమినరీ అని ఒక పెద్ద కొన్ని వందల ఎకరాల ఎస్టేట్ ఉంటుంది, సెయింట్ జాన్ సెమినరీ. నేను కొద్ది రోజులు అందులో వేరే గవర్నమెంట్ వర్క్షాప్ మీద వెళ్ళి నేను పరిశీలన చేశాను. ఈ లోకల్లో అక్కడక్కడ ఫాదర్లు ఎవరైతే ఈ ప్రచారం చేస్తూ ఉంటారో ఇందాక మీరు చెప్పినట్టుగా ఆ పదాలతోని వాళ్ళందరికీ అక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు ఏం చెప్తారు అంటే లోకల్గా ఎక్కడ ఏ కార్యక్రమాలు ఎక్కువ జరుగుతాయో వాటిలో మన వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి. ఇప్పుడు ఉదాహరణకి పదే ఇరవై ఏళ్ళ క్రితము అనేక దేవాలయాలలో సాయంత్రం పూట భజనలు జరిగేవి. నేను చెన్నూరులో పనిచేశాను, అక్కడ భజన పోటీలు జరిగేవి. అనేక చోట్ల భజన బృందాలు ఉండేవి. భజన బృందాలు అని ఒక ఇరవై బృందాలు వచ్చేస్తే ఒక్కొక్క బృందంలో పది మంది పదిహేను మంది కూర్చుంటే ఒక్కొక్క బృందాన్ని స్టేజ్ మీదకి పిలిచి ఒక్కొక్క పది నిమిషాలు ఇచ్చేస్తే వాళ్ళు భజనలు చేసేవాళ్ళు. రాత్రంతా భజనలు జరిగేవి, వాళ్ళకు పోటీలు పెట్టి ప్రైజులు ఇచ్చేవాళ్ళు. గ్రామాలలో చాలా ధార్మిక కార్యక్రమాలు జరిగేవి.
అవును.
పదిహేను ఏళ్ళ తర్వాత అంటే నేను అక్కడ ఒక ఎనిమిది పదేళ్ళు ఉన్నాను. తర్వాత పరిశీలన చేస్తే ఏం జరిగింది అంటే ఏసు భజనలు ప్రారంభమైనవి అక్కడ.
<laughs> ఏ లేవు
అసలు ఏసు భజనలు ఎక్కడివి? ఏసు భజనలు యూరోప్లో చేస్తారా?
అసలు. అసలు కనీసం
ఏసు భజనలు క్రైస్తవ దేశాల్లో ఉన్నాయా?
ఉండయి,
ఉండవు. ఇవాళ ఏసు సుప్రభాతం వచ్చింది, ఏసు ఆశీర్వాద కూటమి వచ్చింది.
గదే. అవును. స్వస్థత
ఆశీర్వాద కూటమి స్వస్థత కూటమి ఎక్కడిది?
గూడార.
ఆశీర్వాద కూటమి మనది. అంటే ఎక్కడ ఏ ప్రయోగం చేస్తే వాళ్ళు ఇప్పుడు బతుకమ్మ ఆడుతున్నారు కదా, బతుకమ్మ ఆడుతున్నారు.
అవును.
మీరు బతుకమ్మ టైంలో పరిశీలించండి, ఏసు బతుకమ్మలు వచ్చినవి.
అవును.
అసలు యేసు చరిత్ర అంతా చదవండి, మీకు ఓల్డ్ టెస్టామెంట్ న్యూ టెస్టామెంట్ మొత్తం చూడండి, మీకు బతుకమ్మ ఎక్కడుంది?
అసలు అందులో పదాలు ఉండవు, ఈ కార్యక్రమాలు ఉండవు.
పోనీ బతుకమ్మ ఏ ఉత్తరప్రదేశ్లోనో ఏ ఢిల్లీలోనో ఏ అరుణాచల్ ప్రదేశ్లోనో ఏ మణిపూర్లోనో ఉందా?
కనీసం మన దగ్గర కూడా ఉండదు. మన దగ్గర కూడా ఉండదు, మన తెలంగాణ తప్పితే.
అయితే క్రైస్తవ మతాన్ని ప్రచారం చేయడానికి అనేక రకాల స్థానిక పరిస్థితుల ఆధారంగా వ్యూహాలు వాళ్ళు తయారు చేస్తారు.
అంటే దీని అర్థం
మన దేవాలయం మీద గరుడ స్తంభం ఉంది, మన ధ్వజస్తంభానికి ఇది నమస్కారం చేస్తాము, దీపం పెట్టుకుంటాము. వాళ్ళు అక్కడ ధ్వజస్తంభం పెట్టారు. కాబట్టి అది వాళ్ళ మతాన్ని మరి ముఖ్యంగా రెండు వేల సంవత్సరం తర్వాత పోపు ఎప్పుడైతే భారతదేశానికి వచ్చి భారతదేశాన్ని ఆయన ఉద్దేశించి ఒక మాట చెప్పాడు, India is crop ready to harvest.
కోతకు సిద్ధంగా ఉన్న పంట లాంటిది భారతదేశం అన్నాడు.
ఉమ్.
అంటే అర్థమేమి, ఇంతమంది హిందువులు ఉన్నారు ఇక్కడ, మార్చండి అని.
ఉమ్. జనసాంద్రత పరంగా లెక్క పెట్టుకుంటే భారతదేశమే మంచి నెంబర్ వన్, నెంబర్ వన్ కదా, అంతే.
ఆ భారతదేశము ఇప్పుడు ప్రపంచంలో నంబర్ వన్ అయింది, ఆనాడు నంబర్ టూ ఉంది. కాబట్టి ఇవాళ మార్కెటింగ్ కానీ, ఆ మల్టీనేషనల్ కంపెనీలు కానీ, రిలీజియన్ కానీ భారతదేశాన్ని టార్గెట్ చేస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇక్కడ పుష్కలమైనటువంటి జనం ఉన్నారు కాబట్టి.
అవును.
కాబట్టి వా
ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే వాస్తవంగా చూస్తున్నది నిజానికైతే మోసం చేస్తున్నట్టే, మోసపూరితంగా కన్వర్ట్ చేస్తాడని ప్రయత్నం చేస్తున్నట్టే.
వా వాళ్ళు దీన్ని ఒప్పుకోరు.
వాడు అనుకుంటొచ్చు, వ్యూహం అనుకుంటు వాడు వ్యూహం అనుకుంటుండు.
వాళ్ళు మేము ఒక పద్ధతి అవలంబించాము.
ఉమ్, ఉమ్.
నువ్వు పద్ధతి ఏమిటి, అది ఇండైరెక్ట్గా మళ్ళీ చివరికి మీరు అన్న శబ్దం దగ్గరికి వచ్చినప్పటికీ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు.
అదే అదే.
మేము ఒక వ్యూహము.
ఉమ్. అంతే.
అయితే ఇప్పుడు హిందూ సమాజంలో కొద్దిగా జాగరూకత ఏర్పడినట్లుగా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం.
ఉమ్.
క్రైస్తవ మత ప్రచారం కోసం వాళ్ళు వస్తే వాళ్ళని ఇంట్లోకి పిలిచి కూర్చోబెట్టి బొట్టు పెడుతున్నారు మన వాళ్ళు,
అదే. అవును, బొట్టు పెడుతున్నారు, వీలైనంత లేకపోతే తరిమి కొడుతున్నారు ఏదో రకంగా.
అత్తరిమి కొడుతున్నారు. అయితే వాళ్ళ మతంలో తమ మతాన్ని పెంచుకోవాలి వాళ్ళ ఆ ప్రధానంగా రెండు మతాలు, మిగతా మతాల్లో ఈ అగ్రెసివ్నెస్ లేదు.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు బుద్ధం బుద్ధ మతం ఉంది, జైన మతం ఉంది, శాక్తేయము ఉంది. ఇవన్నీ భారతదేశంలో HINDU DARMAM ఆధారంగా పుట్టినటువంటి మతాలు.
ఉమ్.
వీటిని మీరు వాటితో కంపేర్ చేయలేరు.
ఉమ్.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి వ్యూహాలు బౌద్ధంలో ఉన్నాయా?
లేవు,
బౌద్ధ మత ప్రచారం కోసం మీరు చెప్పిన వ్యూహాలు పనిచేస్తున్నాయా?
చేస్తలేరు.
జైన మత ప్రచారం కోసం అట్లా ఉన్నాయా?
అవును.
సిక్కు మత ప్రచారం కోసం అవి చేస్తున్నారా?
లేదు.
మీరు చే అవి చెప్తున్నవి కేవలం క్రైస్తవంలో కనిపిస్తాయి.
ఉమ్.
ఇస్లాంలోనేమో కొంచెం ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి వాళ్ళు బెదిరించడం అనేది కనిపిస్తుంది.
అదొక రకం బెదిరించడం, బెదిరింపు ధోరణితోటే బలవంతంగా మత మార్పిల్లయి.
మొఘల్స్ పరిపాలనా కాలంలో చూసుకున్నా, ఔరంగజేబు పీరియడ్లో బాగా ఎక్కువగా జరిగినట్టుగా మనకు చరిత్ర చెప్తుంది.
ఉమ్.
అట్లాగే మన దక్షిణ భారతదేశము మైసూర్ స్టేట్లో మీకు ఎక్కువ మైసూరు ప్రిన్స్లీ స్టేట్, ఆ ఏరియాలో మీకు టిప్పు సుల్తాన్ కాలంలో కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
రెండే, ఒక చేతిలో వాళ్ళ గ్రంథం, ఒక చేతిలో తల్వార్ ఖడ్గం.
ఒక చేతిలో కత్తి, అంతే.
ఇదే ఇదే ఇది వాళ్ళ వ్యూహం అంతే.
ఉమ్.
ఇంకా వీళ్ళకి ఇన్ని వే లేవు వీళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఎట్లయితే సువార్త కూటమి పెట్టారో వీళ్ళు సువార్త కూటమి ఏం పెట్టరు.
ఉమ్.
కాబట్టి వాళ్ళ రెండింటి మతాల లక్ష్యం ఏమిటి అంటే, వాళ్ళు చెప్పిన దాంట్లో ఈ ప్రపంచంలో చివరగా మిగిలే మతం మన మతం మాత్రమే.
ఉమ్. వాళ్ళు రెండు మతాలు వాళ్ళ వాళ్ళకు వాళ్ళ ఒకరికొకరు చెప్పుకుంటారు.
ఈ రెండు మతాలు చెప్తాయి ఆ మాటలు. అందువల్లనే యూరోపులో ఈ రెండు మతాల వల్ల మత యుద్ధాలు ప్రారంభమైనవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పద్నాలుగు వందల యాభై మూడు సంవత్సరంలో
ఉమ్.
కాన్స్టాంటినోపిల్ అనే నగరం, కాన్స్టాంటైన్ అనే రాజు, ఆయన రాజ్యమేమో బైజాంటైన్. ఆ రాజ్యం అంతా క్రైస్తవ రాజ్యం. దాని మీద అరబ్బులు దండయాత్ర చేశారు. అరబ్బులు అంటే ఆనాడున్న ముస్లిమ్స్ దండయాత్ర అయితే వాళ్ళు ఆ పదం వాడలే, అరబ్బులు దండయాత్ర చేశారు.
ముస్లిమ్స్
దండయాత్ర దేనికోసం చేశారు? ఆ మత విధ్వంసం చేసేసి వీళ్ళ మతాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
అంతే.
అంటే మతాన్ని వ్యాపింపజేయడం కోసము ఏమైనా చేస్తాం అనేది మనకు ఆ రెండు మతాల్లో కనిపిస్తుంది. హిందూ మతము ఎప్పుడైనా ఇంకొక దేశం మీద దాడి చేసి మీరందరూ హిందువులుగా ఉండండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయా?
ఉండవు.
కాబట్టి హిందూ వే ఆఫ్ లైఫ్ ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు ఇంప్రెస్ అయి పాటిస్తే పాటించవచ్చు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ పనిచేస్తూ ఉన్నది. ఇస్కాన్ ప్రభావం వల్ల రష్యాలో కానీ ఈవెన్ యూరోప్లోని దేశాల్లో కానీ అనేక మంది ఇస్కాన్ టెంపుల్స్కి వస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళ మతం వదిలేసి ఈ ధర్మాన్ని పాటిస్తామని వస్తూ ఉన్నవాళ్ళు. మీరు యూట్యూబ్లో చూడండి, వందల వేల మంది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు, హరే రామ హరే కృష్ణ భజన చేస్తూ ఉంటారు. కాబట్టి సత్యమేది, సమాజానికి వ్యతిరేకమేది, కన్స్ట్రక్టివ్ ఏది, డిస్ట్రక్టివ్ ఏది, ఎడ్యుకేటెడ్ పీపుల్ దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం అన్ని మతాల్లో అన్ని వర్గాల్లో జరుగుతూ ఉన్నది.
జరుగుతుంది.